మెదక్ జిల్లా రామాయంపేట మండలం ఝాన్సీ లింగాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి రామకృష్ణయ్య యువత, మహిళలు గ్రామ సేవల్లో చొరవతో ముందంజ నిలిచిన నాయకుడు. తాగునీరు, రోడ్లు, కాలువలు, స్ట్రీట్ లైట్ల వంటి సమస్యలను పరిష్కరించేందుకు అనుసంధానం చేశాడు. క్రీడా, విద్య, స్వచ్ఛంద కార్యక్రమాల్లో భాగస్వామిగా, పెన్షన్లు, వెల్ఫేర్ పథకాల్లో, ఆరోగ్య సేవలలో ప్రత్యేక శ్రద్ధ చూపాడు. అభివృద్ధి, పారదర్శక పాలన, ప్రజల నమ్మకానికి ఆయన సరైన అభ్యర్థి. గ్రామస్తులు భారీ మెజారిటీతో గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారు.
ఎస్ తెలంగాణ. నా యొక్క పేరు టంటం లక్ష్మీ నరసింహులు. నేను ఇంతకుముందు జీపీ వార్డ్స్ 3, 5, 15 ఇయర్స్ చేసిన కనుక అనుభవంతో చెప్తున్నా, మానగలు చేయబోరు కూడా. కనుక ఇదే మా విన్నపము. మాత్రము ఆయన సర్పంచ్ క్యాండిడేట్గా ఆయన తప్ప వేరే ఆరులు కారు కాబోరు, అంతే మన విన్నపం.
అది మెదక్ జిల్లా రామాయంపేట మండల్ ఝాన్సీలింగాపురం. నా పేరు మానగల్ల రామకృష్ణయ్య. నేను ప్రజలకందరికీ నమస్కారం. నా కొడుకును నాకే పోటీ నిలబడ్డదానికి నన్ను గెలిపించుకొని పని చేపించుకుని విజ్ఞాపన చేస్తాను.
నమస్కారం, నా పేరు మానగల్ల భాస్కర్. ఝాన్సీ లింగాపూర్ గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డ వెన్నుకోవాలని గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన గ్రామాన్ని అభివృద్ధి పథకంలో నడిపించే నాయకుడు మళ్ళీ రావాలి. జై మానగల్ల గారి రామకృష్ణ నాయకత్వం రావాలి, రావాలి.
చాలా మేలు చేస్తాడు కొంతమందికి. ఇప్పుడు కూడా గెలిస్తే మాకు సంతోషమే. గెలవాలని అనుకుంటున్నాం. గెలవాలి, గెలిపి రామన్నని గెలిపిస్తాం.
గెలవాలి ఆయననే. రామకృష్ణ గెలవాలి,
పైసలు ఇస్తాడు, భూమి ఇస్తాడు, అందరికి ఇస్తాడు.
మా అయ్య గెలవాలి, ఎక్కడికి వెళ్ళి ఆయన గెలవాలి.
మంచిగా ఉన్న వాళ్ళకి ఇస్తాడు.
లేనోళ్ళను ఉన్నోళ్ళని అందరినీ చూస్తాడు.
లేని వాళ్ళకి పొయ్యి మీద కుండెక్కించిన కానీ దించలే. మా అయ్య ఉండాలి, ఆయననే ఉండాలి.
అలా అయ్యి ఉన్నప్పటి అంతే ఆడిపిచ్చి కూడా.